A complete man. రాముడు కూడా అంశావతారమే. ఇతర అవతారాలు కూడా కొంత భాగం మాత్రమే ప్రతిబింబిస్తాయి. కృష్ణుడు మాత్రమే అన్ని రంగులను, అన్ని పార్శ్వాలను ఒకే వ్యక్తిలో కలిగి ఉన్న పూర్ణత్వం. పాశ్చాత్య విమర్శలకు కూడా కృష్ణుని మినహాయిస్తే కొంతవరకు నిజమే. ఆల్బర్ట్ సైన్స్టీన్ అనే పాశ్చాత్య తాత్వికుడు భారత మతాన్ని జీవన నిషేధంగా అన్నారు. అది బహుశా బుద్ధుడు, మహావీరుడు సన్యాస ప్రదాయాలను చూసి అనిపించిందేమో. కానీ కృష్ణుని చూసి ఉంటే ఈ వాక్య రావడమే కాదు. కృష్ణుడు మన జీవితంపై పెద్ద ప్రభావం చూపలేకపోయినా దానికి కారణం మనమే. కృష్ణుడి దృష్టి, ఆ జీవన లోతు మన సమాజంలో పూర్తిగా కలగలేకపోయింది. ఆయన ఒక్కడే ఒక నృత్యోత్సవ ద్వీపం, మనం మాత్రం పెద్ద ఎడారి. బాధ, నిషేధం, క్రమశిక్షణలో మునిగిపోయిన ప్రజలు. కృష్ణుడిని అర్థం చేసుకునేందుకు మన అంతరంగం సిద్ధం కాలేదు. అందుకే ఆయన జీవన తత్వం మన దైనందిన జీవితంలో లోతుగా ప్రవేశించలేదు. మనిషి మైండ్ ఇప్పటి వరకు జీవితాన్ని ముక్కలుగా చేసింది. ఇది మంచిది, అది చెడ్డది, ఇది ఆధ్యాత్మికం, అది లౌకికం, ఇది పవిత్రం, అది అపవిత్రం, ఇలా విభజించుకుంటూ వచ్చాం. కానీ కృష్ణుడు ఈ విభజనను పూర్తిగా కరిగించాడు. కృష్ణుడు ఎందుకు ఆధునిక కాలానికి అవసరం అంటే, ఇలాంటి సంపూర్ణ అంగీకారం మన కాలానికి చాలా అవసరం. మన జీవితం నలుపు తెలుపు కాకుండా ఒక రంగుల సమ్మేళనం అని ఆయన చూపించాడు. ఆనందం, ధైర్యం, ప్రేమ, బాధ్యత ఇవన్నీ కలిపి జీవితం. అధైర్యం, అసమతుల్యత, ఆ సమగ్ర దృక్పథం మన హడావిడి జీవితంలో అత్యవసరం. కృష్ణుడు భవిష్యత్తు మనిషికి నమూనా. మనిషి ఎదిగి సంపూర్ణతకు చేరినప్పుడు మాత్రమే కృష్ణుణ్ణి పూర్తిగా అర్థం చేసుకోగలం.